హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక చారిత్రాత్మక క్షణం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒక సంఘటన, ఒక ప్రసంగం, ఒక నిర్ణయం. ఇది భారతదేశ చరిత్రలో బంగారు అక్షరాలతో లిఖించబడుతుంది. మీ సీట్ బెల్ట్ కట్టుకోండి, ఎందుకంటే ఈ వీడియో మిమ్మల్ని ఎమోషనల్ థ్రిల్లింగ్ జర్నీలోకి తీసుకెళ్తుంది. సో లైక్ బటన్ స్మాష్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇక ప్రారంభించేద్దాం. భారతదేశం ఒక శక్తివంతమైన, ఒక ధీరమైన జాతి. కానీ ఈ దేశం ఎన్నోసార్లు ఉగ్రవాదం యొక్క నీచమైన దాడులని ఎదుర్కొంది. ఏప్రిల్ 22, 2025 జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలోని జరిగిన భీకరమైన ఉగ్ర దాడి 26 మంది అమాయక ప్రాణాలు బలైపోయాయి. చాలా మంది పర్యాటకులు ఈ దాడిలో బాధితులయ్యారు. ఈ దాడి భారతదేశాన్ని కలిచివేసింది. ప్రతి భారతీయుడి హృదయంలో ఆగ్రహం రగిలిపోయింది. ఈ నేపథ్యంలో మే 7, 2025న భారత సైన్యం ఒక చరిత్రాత్మక నిర్ణయం తీసుకుంది, ఆపరేషన్ సిందూర్. ఈ ఆపరేషన్ కేవలం ఒక సైనిక చర్య కాదు, ఇది భారతదేశం యొక్క ఆత్మ గౌరవం, ఆగ్రహం, న్యాయం కోసం అనునిత్యం జరిగే పోరాటం యొక్క ప్రతీకత. మే 12, 2025, అంటే ఈ రోజు రాత్రి 8 గంటలకి భారత ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు జాతిని ఉద్దేశించి ఒక శక్తివంతమైన ప్రసంగం చేశారు. ఈ ప్రసంగం కేవలం ఒక సందేశం కాదు, ఒక హెచ్చరిక, ఒక శపథం, ఒక హామీ. మోడీ గారు తమ ప్రసంగంలో ఆపరేషన్ సిందూర్ యొక్క విజయాన్ని వివరించారు. ఈ ఆపరేషన్లో భారత సైన్యం పాకిస్తాన్ మరియు పాక్ ఆక్రమిత కాశ్మీర్ పిఓకేలోని 9 ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్రవాద సంస్థలకు చెందిన 100 మందికి పైగా ఉగ్రవాదులను నిర్మూలించారు. మన సైనికులు అసాధారణ ధైర్యం చూపించారు, సాహసం చూపించారు. వారి ధైర్యానికి, వారి శౌర్యానికి నేను నా దేశం తరపున సలాం చేస్తున్నానని మోడీ గారు గర్వంగా ప్రకటించారు. ఈ ఆపరేషన్ను మోడీ గారు దేశంలోని ప్రతి తల్లి, సోదరి, కుమార్తెకు అంకితం చేశారు. మన బేటీలు బెహనోకే మాతే సే సిందూర్ హటానే కా నతీజా దుష్మన్ నే దేఖ్ లియా అని ఆయన భావోద్వేగంతో అన్నారు. ఈ మాటలు ప్రతి భారతీయుడి హృదయాన్ని తాకాయి. మోడీ గారు పాకిస్తాన్కు స్పష్టమైన హెచ్చరిక జారీ చేశారు. ఉగ్రవాదం మరియు చర్యలు ఒకే సమయంలో సాగవు. నీటి ప్రవాహం మరియు రక్త ప్రవాహం ఒకే దారిలో సాగవు. ఈ వ్యాఖ్య ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేసే సూచనగా భావించబడింది. ఆయన మాటల్లో ఒక కొత్త సంకల్పం కనిపించింది. ఆపరేషన్ సిందూర్ కేవలం ఒక సమ్మె కాదు, ఇది మన దేశం యొక్క కొత్త విధానం. ఇది ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సున్నా సహనం యొక్క హామీ, జీరో టాలరెన్స్. ఏప్రిల్ 22న పహల్గాం దాడి తర్వాత భారతదేశం ఒక బలమైన సమాధానం ఇవ్వాలని నిర్ణయించింది. మే 7 నుంచి మొదలైన ఆపరేషన్ సిందూర్ భారత వైమానిక దళం, సైన్యం, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, శాస్త్రవేత్తలు అందరి సమన్వయంతో జరిగింది. పాకిస్తాన్లోని బవాల్పూర్, మరిద్కే వంటి ఉగ్రవాద శిబిరాలను భారత్ డ్రోన్లు, మిస్సైళ్లు లక్ష్యంగా చేసుకున్నాయి. ఈ ఆపరేషన్లో భారత సైన్యం అసాధారణ ఖచ్చితత్వాన్ని ప్రదర్శించింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ ఆపరేషన్ను అసాధ్యమైన ఖచ్చితత్వం అని అభివర్ణించారు. మే 10న భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరామ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వంతో జరిగినట్లు తెలుస్తోంది. కానీ మోడీ గారు తమ ప్రసంగంలో స్పష్టం చేశారు, ఈ యుద్ధ విరామం కేవలం ఒక విరామం మాత్రమే. పాకిస్తాన్ యొక్క తదుపరి చర్యలను బట్టి మన నిర్ణయం ఉంటుంది. మోడీ గారు తమ ప్రసంగంలో భావోద్వేగంతో మాట్లాడారు. పహల్గాం దాడిని వ్యక్తిగత నొప్పిగా అభివర్ణించారు. ఆయన మాటల్లో ఒక తండ్రి, ఒక సోదరుడు, ఒక దేశ నాయకుడి ఆవేదన కనిపించింది. మన దేశంలోని మహిళల సింధూరాన్ని తొలగించాలని ప్రయత్నించిన వారు ఇప్పుడు తమ ఉగ్రవాద శిబిరాలను కోల్పోయారు అని ఆయన గట్టిగా ప్రకటించారు. ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఉద్వేగాన్ని రేకెత్తించాయి. మోడీ గారు పాకిస్తాన్కు ఒక స్పష్టమైన సందేశం ఇచ్చారు. భారతదేశం ఇకపై ఏ రకమైన అణు బ్లాక్ మెయిల్ను సహించదు. ఆయన 2016 సర్జికల్ స్ట్రైక్లు, 2019 బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్లను గుర్తు చేస్తూ ఆపరేషన్ సిందూర్ భారతదేశం యొక్క కొత్త సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటిందని అన్నారు. బహావల్పూర్, మురిద్కే వంటి పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద విశ్వవిద్యాలయాలను మేము నాశనం చేశాము అని ఆయన గర్జించారు. మోడీ గారు దేశ ప్రజలను ఐక్యంగా ఉండాలని కోరారు. మన దేశం యొక్క శక్తి మన ఐక్యతలో ఉంది. మన సైనికులు, శాస్త్రవేత్తలు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు అందరూ కలిసి ఈ విజయాన్ని సాధించారు. ఆయన యువతను ఉద్దేశించి మీరు ఈ దేశం యొక్క భవిష్యత్తు, మీ శక్తి, మీ సంకల్పం ఈ దేశానికి మరిన్ని ఉన్నత శిఖరాలను తీసుకెళ్తాయని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ నాయకుడు పృథ్వీరాజ్ చవాన్ మోడీ ప్రసంగం ఉన్నత రొటీన్ అని విమర్శించారు. కాశ్మీర్ సమస్య అంతర్జాతీయం అయిందా? సిమ్లా ఒప్పందం గురించి ఎందుకు ప్రస్తావించలేదు అని ప్రశ్నించారు. కానీ అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మ మోడీ గారి ప్రసంగాన్ని అసాధారణమైన నాయకత్వాన్ని ప్రశంసించారు. ఆపరేషన్ సిందూర్ కేవలం ఒక సైనిక విజయం కాదు, ఇది భారతదేశం యొక్క ఆత్మగౌరవం, సంకల్పం, శక్తి యొక్క ప్రదర్శన. మోడీ గారి ప్రసంగం దేశ ప్రజలకు ఒక కొత్త ఉత్సాహాన్ని, ఐక్యతను ఇచ్చింది. ఈ ప్రసంగం ఒక చారిత్రాత్మక క్షణం. ఇది ప్రతి భారతీయుడికి గర్వకారణం. మన సైనికుల ధైర్యం, మన నాయకత్వం యొక్క దీక్ష, మన దేశం యొక్క ఐక్యత, ఇవన్నీ కలిసి ఆపరేషన్ సిందూర్ను ఒక లెజెండరీ క్షణంగా మార్చాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. లైక్ బటన్ని ప్రెస్ చేయండి. సబ్‌స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీరు మన తదుపరి వీడియోలన్నీ మిస్ అవ్వకుండా ఉంటారు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు JaiHind.